అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ అమలుపై దాటవేత ధోరణిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎన్నికలు జరిగి ఏడాది కావస్తున్నా దీనిపైన స్పష్టతనివ్వలేదు. ఇందులో ప్రధానమైనది నిరుద్యోగ భృతి, 20 లక్షల ఉపాధి. ఈ కార్యక్రమంపై తాజాగా పొలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకుని వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇది యువతను, నిరుద్యోగులను నిరాశపరిచే అంశం. వాస్తవానికి కూటమి అధికారంలోకి రాకముందు యువతపైన, నిరుద్యోగులపైన పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టారు. 20 లక్షల మందికి ఉపాధి అందిస్తామని, ప్రతి నెల నిరుద్యోగులకు 3000 లెక్కన భృతి అందజేస్తామని తెలియజేశారు. ఎన్నికలు జరిగి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా దీనిపైన స్పష్టతనివ్వలేదు. ఉపాధి అవకాశాలు పక్కన పెడితే నిరుద్యోగ భృతిపైన కనీసం ప్రకటన కూడా చేపట్టని పరిస్థితి. ఏటా సుమారుగా 20 లక్షల మంది యువత ఇంటర్ ఆ పైన చదివి బయటకు వస్తున్న పరిస్థితి. వారికి ఉపాధి దొరకడం గగనంగా మారింది. ముఖ్యంగా ఇంటర్ ఆ పైన చదువుతున్న వారు సుమారుగా 4.42 లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా పీజీ చేస్తున్న వారు సుమారుగా 50,000 మంది వరకు ఉన్నారు. 1.37 లక్షల మంది డిగ్రీ ఆ పైన చదువుతున్న వారు ఉన్నారు. ఇంజనీరింగ్ సుమారుగా 1,40,000 మంది వరకు ఉన్నారు. బీఈడి చదువుతున్న వారు 35,000 మంది, ఎంబీఏ, ఎంసీఏ చదువుతున్న వారు 30,000 మంది వరకు ఉన్నారు. పాలిటెక్నిక్ చదువుతున్న వారు 82,000 మంది వరకు, ఐటీఐ చేస్తున్న వారు 51,000 మంది వరకు ఉన్నారు. ఇలా సుమారుగా 20 లక్షల మంది చదువుతున్న యువతకు ఉపాధి దొరక్క అవస్థలు పడుతున్నారు. వారికి ప్రతి నెల అందజేస్తామన్న నిరుద్యోగ భృతి ఏమైందని కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు కార్యాచరణ చేపట్టకపోగా వాయిదా వేస్తూ వస్తుంది. ప్రస్తుతం మహానాడు నిర్వహణ సందర్భంగా చేపట్టిన పొలిట్ బ్యూరోలో దీనిపైన స్పష్టతనివ్వలేదు. ఏవైనా సంక్షేమ పథకాలు ఉంటే జూన్ 12 నుంచి అమలు చేస్తామని తెదేపా ప్రకటించింది. ఇది నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది. నిరుద్యోగ భృతి ఏటా సుమారుగా 20 లక్షల మంది అనుకుంటే ప్రతి నెల 3,000 లెక్కన ఏడాదికి సుమారుగా 7,200 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. నెలకి 660 కోట్లు లెక్కన అందజేయాల్సి ఉన్న ఏడాది నిరుద్యోగులు నష్టపోయింది సుమారుగా 7,200 కోట్లు కాగా, చాలామంది ఇళ్ల వద్దనే ఉంటూ వ్యవసాయ పనులు, కార్మికులుగా వెళుతున్న దుస్థితి ఉంది. కనీసంగా ఫ్యాక్టరీల్లో మన యువతను పెట్టుకునే పరిస్థితి కూడా లేకపోవడం దారుణం. ఇందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టకపోవడంతో ఎక్కడో ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూలీలుగా పరిశ్రమలు, ఇతర వ్యాపార సంస్థల్లో పనిచేస్తున్న దుస్థితి మన రాష్ట్రంలో నెలకొంది. గతంలో వైకాపా ఉన్న సమయంలో స్థానికులకి 75% ఉద్యోగాలంటూ జీవో తెచ్చి చట్టం చేసిన అమలు కాని దుస్థితి నెలకొంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా స్థానికులకు ఉపాధి దొరకడం లేదు. సెజ్జర్లో కానీ, ఏపీఐసిసి ప్రాంతాల్లోని పార్కుల్లో కానీ స్థానికులకు ఉపాధి దొరకని దుస్థితి ఉంది. ఇలా కూటమి సర్కారు కూడా నిరుద్యోగ భృతి, ఉపాధి అవకాశాలపై యువతను నిర్లక్ష్యం చేసిందన్న చర్చ నడుస్తుంది. ఇది ఏ విధంగా దారితీస్తుందనేది వేచి చూడాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి, ఉద్యోగాలపై దృష్టి పెట్టాలని కూడా కోరుతున్నారు. ఎన్నికల ముందు చేసిన సూపర్ సిక్స్ హామీల్లో ఇది ప్రధానమైనది. దీనిపైన కూటమి సర్కారు దృష్టి సారించి యువతను గాడిలో పెట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.